అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం రేకులకుంట గ్రామంలో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వ్యవసాయ పరిశోధన స్థానం నందు కిసాన్ మేళ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులు, ప్రజలు, అగ్రికల్చరల్ విద్యార్థులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా MLA, MP, శాస్త్రవేత్తలు రైతులకు ఆధునిక సాగు పద్ధతులపై అవగాహన మరియు మెట్టు వ్యవసాయంలో కొత్త సాంకేతిక నైపుణ్యాలను వివరించారు. అదేవిధంగా రైతుల యొక్క సమస్యలు, సూచనలు కూడా తెలుసుకున్నారు. రైతుల యొక్క అభివృద్ధే కూటమి ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
ఎట్లున్నాయో, రైతుల యొక్క పదే కష్టాలు ఎట్లున్నాయో, ఈ వ్యవసాయం సీమలో.
నా ఇక్కడ నా బాలు అన్న ఇక్కడ రా, నా ఇక్కడ రా.
మనకు వేరుశనగ సాగులో మనకు ప్రధానమైన సమస్య మంచి రకాల లభ్యత, రెండోది చీడపీడలు తట్టుకునే రకాలు. మనకు అతి ఎక్కువ పాపులర్ అయిన వెరైటీ కదిరి సిక్స్. మనకు గింజ నాణ్యత పరంగా చూసినా కానీ
Sir, please hold it sir. ఇది రాష్ట్రంలోనే కాదు సార్, దేశంలోనే అత్యధిక విస్తీర్ణంలో సాగులో ఉన్న రకం సార్. ఇటువైపు చూపించండి.
గింజ గింజ నాణ్యత పరంగా కానీ కాయ నాణ్యత అన్ని.
బాలు అన్న వస్తా ఉండా?
ఓకే అమ్మా, thank you. నా
నా ఒక్కసారి రా నాకు. సైడ్ రా అట్లా. రైట్.
Sir let me tell మనం ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ డ్రోన్ టెక్నాలజీలో మనమే ముందున్నాం. ఫైనాన్స్ ఇన్ ఎంటైర్ ఇండియా. రెండు వేల పంతొమ్మిదిలో పరిశోధన మొదలుపెట్టాము గుంటూరు రామసాగర్. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఫస్ట్ డ్రోన్
వద్దకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
వన్ మినిట్
చెనిక్కాయలు మధ్యలో ఉంది. చెనిక్కాయలు మధ్యలో
ఇది చిన్న ఇది పైకి లాగు.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
రైతులందరూ కూడా ముందు కూర్చో వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. స్టాల్స్ వద్ద ఇక్కడ మిగతా ప్లేసెస్ లో ఉన్నటువంటి అందరూ కూడా వేదిక వద్దకు వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా గంట ఇస్తారు.
మరి సర్వకోటి సిరులనిచ్చు బంగారు తల్లికే వందనం మా వందనం, బువ్వ పెట్టినను బుజ్జగించిన అమ్మ నాన్నలకు వందనం, నేలమ్మ నాన్నలకు వందనం, అమ్మ నాన్నలకు వందనం.
మేడం మేడం కొంచెం సైడ్ మేడం. Ma'am madam.
Executive numbers ఉన్నాయి, నేను ఇస్తాను. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. And credit period one month. So ఈ మంత్లో మీరు స్టాక్ తీసుకుంటే నెక్స్ట్ మంత్కి ఆ స్టాక్.
నేను అన్నం చెప్పిన వెనక్కి పోము.
చెప్పండి అన్న, మనం స్టూడెంట్సా మీరు? మీరే చేశారా? Very nice. Lion dates తో
కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్క రైతన్న మరి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ మరి మా కళాకారిని మా సిస్టరు మరి మంచి సింగరు.
కె కొండన్న గారు, డైరెక్టర్, ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ, అనంతపురం అర్బన్ వారిని, శ్రీ ఎంసి పరమేశ్వర్ గారు, డైరెక్టర్, డాక్టర్ మోహన్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ సైంటిస్ట్, పల్సెస్ వారిని, సివి చంద్రమోహన్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ సైన్సెస్ సైంటిస్ట్, చిరుధాన్యాలు.
ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయం వారి ఆధ్వర్యంలో రైతులందరి కోసం, వారి యొక్క పంటల్ని కాపాడుకోవడం కోసం, పంటలు ఏ విధంగా అడ్వాన్స్ టెక్నాలజీ వాడుకుంటూ ఇంకా ఉత్పత్తిని బాగా పెంచుకునే కోసం ఈరోజు ఈ యొక్క కిసాన్ మేళా జరుగుతూ ఉంది. ఈ కిసాన్ మేళాకు సెంట్రల్ సిల్క్ బోర్డు వారు కూడా స్పాన్సర్షిప్ ఇచ్చి ఇక్కడ సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు చాలా ఉపయోగ ఉపయోగకరమైనటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ తెలుసుకోవడం జరుగుతూ ఉంది. రైతన్నులు తప్పకుండా ఈ యొక్క కిసాన్ మేళను సందర్శిస్తే ఇక్కడ ఉన్నటువంటి పనిముట్లు కావచ్చు, లేకపోతే వ్యవసాయ సంబంధించినటువంటి ఎరువుల వాడకంలో కావచ్చు, లేదంటే మందుల వాడకంలో కావచ్చు, లేకపోతే ట్రాక్టర్ల వాడకంలో కావచ్చు, లేకపోతే పనిముట్ల వాడకంలో కావచ్చు, అనేక టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఈరోజు అనేక సదుపాయాలు మనకి ఈరోజు భారతదేశం వ్యాప్తంగా ఈరోజు అన్ని రంగాల్లో ముందుకెళ్ళేటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కిసాన్ మేళా ఇక్కడ జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధతోటి ఇక్కడ అన్ని ప్రాంతాల్లో కూడా రైతన్నలకి సమిష్టిగా వాళ్ళు నిర్ణయం తీసుకొని మంచి పంటల వైపు వెళ్ళాలి, మంచి పంట దిగుబడి తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి ఏటా కూడా మన నంద్యాల ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం బ్రాంచ్ కింద ఈరోజు నాలుగు జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నారు. అదేవిధంగా ఈరోజు అనంతపురం జిల్లాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి రైతులందరికీ కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఈరోజు ఈ సమావేశంలో వక్తలు కూడా మాట్లాడి అనేక రకాలుగా వ్యవసాయంలో వచ్చినటువంటి పెను మార్పులకు మనం కూడా ఏ విధంగా మారాలి అనేటువంటి ఒక ఆలోచన తీసుకొచ్చి ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది రైతులకు ఉపయోగపడేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. తప్పకుండా దీని అందరూ కూడా ఆదరించి అందరూ సందర్శించి ఇక్కడ మెలకువలు తెలుసుకొని కృషి విజ్ఞాన కేంద్రంతో పాటు ఆచార్య ఎన్జీ రంగా వారి యొక్క సేవలను మనమందరూ ఉపయోగించుకొని తద్వారా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు ఒక పరిష్కార దిశగా ఈరోజు వేదిక మనకి జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం అండి. ఈరోజు ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయ
ఆధ్వర్యంలో ఈరోజు సింగనమల నియోజకవర్గంలో రేకులకుంట గ్రామం దగ్గర ఉన్నటువంటి కృషి విజ్ఞాన్ విద్యాలయాలో ఈ కిసాన్ మేళాను పెట్టడం జరుగుతూ ఉంది. అంటే రైతులకు, ప్రజలకు వ్యవసాయం పట్ల ఎంత ఆధునీకరణతో మనం ఈరోజు అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేస్తూ ఈరోజు వ్యవసాయం చేస్తున్నాము. అండ్ జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో వ్యవసాయంతో వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ప్రోడక్ట్స్ని కూడా ఇక్కడ మనకి డిస్ప్లే పెట్టడం జరిగింది. అలాగే టెక్నాలజీని బేస్ చేసుకొని ఈరోజు వ్యవసాయాన్ని ఎంత ఈజీగా చేస్తున్నాము అంటే వాళ్ళకి పని తక్కువ ఉండి ఆదాయం ఎక్కువ వచ్చేలాగా ఈరోజు రైతులకు కూడా అండగా ఉండి ఈరోజు ఆచార్య ఎన్జి రంగా విశ్వవిద్యాలయ నుంచి ఉన్నటువంటి సైంటిస్టులు కానీ ప్రొఫెసర్స్ కానీ ఈరోజు రైతులకి ఒక అవగాహన ఇస్తూ, అంటే పంట పెట్టినప్పటి నుంచి, విత్తనం నాటినప్పటి నుంచి ఆ ధాన్యం కొనుగోలు అయ్యే వరకు ఆ ఎలాంటి పరిస్థితుల్లో మీరు మనం విత్తనం నాటొచ్చు, ఆ సాయిల్ టెస్టింగ్ కానీ ఏ సాయిల్ వేయచ్చు, అండ్ నీటి సూక్ష్మం అంటే నీటిని ఎలా సదు ఉపయోగించుకోవాలి, తక్కువ నీటితో కూడా మనము క్రాప్ని కల్టివేట్ చేసుకునే అవకాశం ఉంటుందని ఎన్నో అనేక రకమైనటువంటి రీసెర్చ్ చేస్తామని ఈరోజు చూస్తూ ఉన్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది రైతులకు ఇంత అవగాహన కలిగిస్తూ, అంటే జనరేషన్స్ మారుతున్న కొద్దీ వ్యవసాయంలో కూడా మనము టెక్నాలజీని బేస్ చేసుకొని డ్రోన్స్ వంటి ఉపయోగించుకొని ఈ రోజులో కూడా ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ స్టూడెంట్స్ కూడా, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఈరోజు వాళ్ళ చేసినటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఈ పనిముట్లు కానీ అంటే వాళ్ళు తయారు చేస్తూ అంటే ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఈరోజు అగ్రికల్చర్లో కూడా డిగ్రీని పొందుతూ ఈరోజు ఎంతో మంచి వ్యవసాయానికి ఉపయోగపడే పనులన్నీ కూడా చూస్తూ ఉన్నాము. అలాగే మిల్లెట్స్ కానీ, వరి కానీ, గ్రౌండ్ నట్ కానీ ఏ రకమైనటువంటి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏ సాయిల్లో ఎలా పెరుగుతున్నాయి అనేది, అంటే వర్షపాతం ఎలా ఉంటే ఏ పంట వేసుకోవచ్చు అంటే ఒక అవగాహన. ఎన్వైరన్మెంటల్ చేంజెస్ వల్ల చాలా మటుకు ఈరోజు అగ్రికల్చర్ అంతా కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితిని చూస్తాం. కానీ ఇలాంటి టెక్నాలజీని బేస్ చేసుకొని అనేక రకమైనటువంటి న్యూట్రీ కెమికల్స్ కానీ ఇవన్నీ యూజ్ చేస్తూ ఈరోజు రైతులకి అందుబాటులోకి తీసుకొని వచ్చి అనేక రకమైనటువంటి వెరైటీ స్టాల్స్ ఇవాళ అంతా సందర్శించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు కూడా రావడము, ఇక్కడ ఉన్నటువంటి రైతులను, విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ని, సైంటిస్ట్ని కూడా మనం కలవడం చాలా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది ఒకటే ధ్యేయము, ముఖ్యంగా అనంతపురం జిల్లా కరువు జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి ఆ నీటి కొరతతో ఎక్కడ కూడా పంటలు పండలేని పరిస్థితి నుంచి ఈరోజు హార్టికల్చర్ని కూడా ఈరోజు ఆ ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి కార్యక్రమాల్ని కూడా రైతులకు అందజేస్తూ ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా చాలా సంతోషంగా భావిస్తా ఉన్నాం.
నా పేరు కె నీరజారెడ్డి. నేను జేసీ దివాకర్ రెడ్డి అగ్రికల్చర్ కాలేజ్ నుండి వచ్చాము.
ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
ఈ రోజు ఇక్కడ కిసాన్ మేళా జరుగుతుంది, దానికోసం మమ్మల్ని ఆహ్వానించారు. ఈ కిసాన్ మేళాలో పెట్టినటువంటి స్టాల్స్, ఇంకా కొత్త కొత్తగా వచ్చినటువంటి పరికరాలను వాటన్నిటిని చూసి రైతులకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడ తెలుసుకొని మేము వాళ్ళ వా- రైతులకి అందజేయడం కోసం ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ ఏమేమి చూసారు మరి మీరు?
ఇక్కడ ఎంటమాలజీకి సంబంధించినటువంటి స్టాల్స్, పెథాలజీకి సంబంధించినటువంటి స్టాల్స్, ఎంటమాలజీకి అయితే పురుగు మందులకు సంబంధించినటువంటి స్టాల్స్ వివిధ కంపెనీల నుంచి వాళ్ళు వచ్చి పెట్టారు. ప్రతి ఒక్క కంపెనీ నుండి వేరే వేరే స్టాల్స్ అనేవి పెట్టారు. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పురుగు మందులు అవి ఏ పురుగులకైతే ఆ, వాళ్ళ మంచిగా పని చేస్తాయో అవన్నీ వాళ్ళు మాకు చూపించి వాటి గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు మాకి. ఇంకా పెథాలజీ అయితే వివిధ శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియా వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆ మందులను వాటిని ఎలా మనం నిరోధించగలము అనే దానికోసం మాకు అన్ని చూపించారు. డెమో కూడా ఇప్పించారు. ఏవి ఎలా వాడాలో కూడా మాకు చెప్పారు.
నేను జేసీ
సేంద్రియ ఎరువుల గురించి.
నా పేరు డి జ్యోతి. నేను జేసీ దివాకర్ రెడ్డి అగ్రికల్చర్ కాలేజ్ లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ రోజు నేను వివిధ రకాల ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకున్నాను. అలాగే డైరెక్ట్ గా అప్లై చేయడం వల్ల అవి ఎవాపరేట్ అవుతాయి కాబట్టి నానో యూరియా, నానో ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకున్నాం. అలాగే రసాయనాలు యూజ్ చేయకుండా సేంద్రియ పద్ధతిలో కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అని నేర్చుకున్నాము. అలాగే పశువుల ఎరువు గురించి, వర్మీ కంపోస్ట్, దానివల్ల భూసారం తగ్గకుండా భూసారాన్ని పెంచుతుంది. అలాగే ప్రకృతిలో కీటకనాశినుల్ని తగ్గించడానికి సహాయపడుతుంది. Thank you.